ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రద్దు చేసి తమను ఆదుకోవాలని పట్టణంలో ఆటోలు బంద్ పాటించి ఆటో డ్రైవర్లు ఒక్కసారిగా నిరసనకు దిగారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే 6 గ్యారంటీ స్కీమ్లను ప్రవేశపెడతామని తెలపడంతో ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టడంతో తమ ఉపాధి దెబ్బతిందని ఆటో డ్రైవర్లు ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని ఆటోలతో బంద్ పాటించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక మహాలక్ష్మి స్కీమ్ పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టడంతో తమ ఆటోలకు గిరాకీలు లేకుండా పోయాయని, దీంతో ఆటోలపై ఆధారపడ్డ తమ జీవనం దుర్భరంగా మారిందని, ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని, నెలకు 15,000 రూపాయల పెన్షన్స్ అందజేయాలని, అలాగే తమ పిల్లలకు ఉన్నత విద్యను అందించాలని, మరోవైపు ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబాలకు 20 లక్షల హెల్త్ కార్డు స్కీమ్ను ప్రవేశపెట్టాలని, అలాగే డబల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేయాలని తదితర డిమాండ్లతో వారు ప్రభుత్వాన్ని కోరారు. తమ డిమాండ్లను నెరవేర్చకుంటే నిరసన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
గవర్నమెంట్ వెంటనే, ఆటో డ్రైవర్లకు గవర్నమెంట్ వెంటనే వద్దురా నాయనా, వద్దురా నాయనా. గవర్నమెంట్ వెంటనే, ఆటో డ్రైవర్లకు గవర్నమెంట్ వెంటనే. జై జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న, నాయనా వద్దురా నాయనా. కేసీఆర్ ముద్దు.
ఆటో డ్రైవర్లకు వద్దురా పాలన, వద్దురా పాలన. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
సీఎం వద్దురా, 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 వద్దురా. ఆటో డ్రైవర్లకు
వద్దురా నాయనా, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, వద్దురా నాయనా.
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. మహాలక్ష్మి ఫ్రీ బస్సు రద్దు చేయాలి, మహాలక్ష్మి ఫ్రీ బస్సు రద్దు చేయాలి, బస్సు రద్దు చేయాలి, మహాలక్ష్మి ఫ్రీ బస్సు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ బతుకులు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి మా ఆటో డ్రైవర్ల జీవితాలు ఆగమైంది. అదేతో ఈ స్కీమ్ 6 స్కీమ్లో మొదటిగా ఫ్రీ బస్సు మహాలక్ష్మి స్కీమ్ పెట్టిర్రు. దానివల్ల మా ఆటో డ్రైవర్లు అందరూ చాలా మటుకు నష్టపోతున్నారు. రోజువారీ ఉపాధి కూడా వస్తలేదు. రోజు 200 300 కంటే ఎక్కువ సంపాదించడం లేదు. ఇంతకుముందు అయితే ప్రతి డ్రైవర్ 800 నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకునే వాళ్ళు. ఇప్పుడైతే కాంగ్రెస్ ఈ ఫ్రీ బస్సు తీసుకొచ్చడం వల్ల ఆటో డ్రైవర్లపై చాలా ఒత్తిడి పడ్డది. ఆటో కిస్తులు కట్టుకోలేకపోతున్నాం, ఆటో ఫ్యామిలీలు కూడా సరిగ్గా నడుపుకోలేకపోతున్నాం. పిల్లల చదువులకు, వాళ్ళకు, వీళ్ళకు, అసలు రోజు పాలకు నీళ్ళకు కూడా సరిపోవడం లేదు 200-300. కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే స్కీమ్ తీసుకొచ్చిందో దీన్ని మేము వెంటనే రద్దు చేయాలని మా డిమాండ్. ఇంకోటి మా డిమాండ్లు కూడా దీన్ని ఇట్లే కొనసాగిస్తే మా డిమాండ్లు అంగీకరించాలి. మొదటిగా ప్రతి ఆటో డ్రైవర్కు నెలకు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఇంకో రెండోది ప్రతి ఆటో డ్రైవర్ పిల్లలకు మంచి విద్య అందించాలి. మూడోది ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబాలకు 20 లక్షల హెల్త్ కార్డు ఇవ్వాలి. ఐదోది మా ఆటో డ్రైవర్లకు అందరికీ డబల్ బెడ్రూమ్స్ పక్కా కేటాయించాలి ప్రతి ఆటో డ్రైవర్కి. ఎందుకంటే ఈరోజు తెలుసో తెలియకో కాంగ్రెస్కి ఓటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఆటోలు. అయితే ఓటేసి మా బతుకులు మేము ఆగం చేసుకున్నట్టు అయిపోయింది. కానీ దీనికి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇది అన్ని ఆటో డ్రైవర్ల పరిష్కారానికి దృష్టిలో తీసుకెళ్ళి మాకు అందరికీ ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని మా డిమాండ్. దీన్ని ఇట్లే కొనసాగిస్తే ఇంకా మా నిరసనను మా ధర్నాలు ఇంకా దీన్ని ముందుగా కొనసాగిస్తాం. Auto union president Jadcherla Sheikh Haji.